Hello friends, welcome to Siri Foods. పప్పు చెక్కల్ని కరకరలాడుతూ గుల్లగా వచ్చేలాగా పిండిని ఎలా కలుపుకోవాలి, అలాగే పూరి ప్రెషర్ లేకపోయినా కూడా ఈ పప్పు చెక్కల్ని ఎలా ఒత్తుకోవాలో ఈ వీడియోలో చాలా డీటెయిల్గా చూపిస్తానండి. పప్పు చెక్కలను తయారు చేసుకోవడానికి ముందుగా పిండి ఎలా కలుపుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ అర కేజీ బియ్య పిండితో చేస్తున్నాను. దానికోసం ముందుగా రెండు చెంచాల పెసరపప్పును తీసుకుని మనం తయారు చేసుకోవడానికి గంట ముందే నానబెట్టుకుని ఉంచుకోవాలి. అలాగే ఐదు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్కని ఇలా పేస్ట్ లాగా చేసుకుని ఉంచుకోవాలి. అర కేజీ బియ్య పిండిని కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న గ్లాస్ తోటి రెండు గ్లాసుల మంచినీళ్ళని తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని స్టవ్ పైన పెట్టుకుని వేడవనివ్వాలి. మరగాల్సిన అవసరం లేదండి, జస్ట్ వేడెక్కితే సరిపోతుంది. ఇప్పుడు పిండి కలుపుకుందాము. పిండి కలుపుకోవడానికి ఇలా ఒక పళ్ళెం కానీ లేదా ఒక బౌల్ కానీ తీసుకోండి. దాంట్లోకి మనం తీసుకున్న అర కేజీ బియ్య పిండిని తీసుకోండి. ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని వేసేసుకోవాలి. అలాగే నానబెట్టిన పెసరపప్పులో నుంచి నీళ్ళన్నీ వంపేసి పెసరపప్పును మాత్రమే వేసుకోండి. కరివేపాకుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే పప్పు చెక్కలు వేయించిన తర్వాత తినేటప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర వేసేసి, అలాగే మన దగ్గర వంద గ్రాముల బటర్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అందులో సగం బటర్ని వేసేయండి. అంటే అర కేజీ బియ్య పిండికి యాభై గ్రాముల బటర్ అనేది అవసరం అవుతుంది. ఇలా బటర్ వేసుకోవడం వల్ల ఇవి కరకరలాడుతూ చాలా గుల్లగా వస్తాయి. ఇలా బటర్ లేకపోతే ఒక పావు కప్పు నూనెని కాచుకుని వేసుకోండి, అంటే కాస్త వేడి చేసుకుని వేసుకోండి. ముందే నీళ్ళు వేసేయకుండా మనం తీసుకున్న బటర్ అంతా కూడా పిండికి బాగా పట్టే విధంగా చేత్తోటి నలుపుతూ బాగా కలుపుకోవాలి. ఈ బటర్ అంతా బాగా కలిసిపోయిన తర్వాత చేత్తో ఈ విధంగా గట్టిగా నొక్కితే ఉండవ్వాలండి. అప్పుడు మనకి తీసుకున్న బటర్ అనేది సరిపోయినట్టు. ఇప్పుడు మనం వేడి చేసుకున్న నీళ్ళని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కొంచెం కొంచెం బియ్యపిండి వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం నీళ్ళని ఒకేసారి వేసేసి కలుపుకోకూడదండి. ఈ విధంగా కాస్త కాస్త నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న నీళ్ల కొలత అనేది కరెక్ట్గా చెప్పలేమండి. ఒక్కొక్క రకం బియ్య పిండికి ఒక్కొక్కలా పడతాయి. మనం ఈ పప్పు చెక్కలు చేసుకోవడానికి కానీ జంతికలు చేసుకోవడానికి కానీ రేషన్ బియ్యాన్ని ఒకసారి కడిగి ఆరబెట్టేసి పిండి ఆడించుకుంటే అవి చాలా బాగా గుల్లగా కరకరలాడుతూ వస్తాయండి pindivantalu ఏమైనా కూడా. ఇక్కడ నేను షాప్లో కొన్న పిండినే తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండిని కలిపేసుకోవాలి. నాకు ఈ మాత్రం నీళ్లు మిగిలాయని చూపించాను. బాగా గట్టిగా కాకుండా బాగా పలచగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. మనం తీసుకున్న బియ్యపిండి అంతా ఈ విధంగా ముద్దలాగా కలిపేసాం కదా, దీంట్లో నుంచి కొంచెం భాగం మాత్రం సెపరేట్గా తీసుకుని మిగతా భాగం అంతా కూడా గాలికి ఆరిపోకుండా మూత పెట్టేసి ఉంచుకోవాలి. మనం పక్కకు తీసిన ఈ ముద్దలో నుంచి ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా, చిన్న చిన్న బాల్ సైజులో ఉండల్లాగా చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి పప్పు చెక్కలు ఒత్తుకోవడానికి సులువుగా ఉంటుంది. మీకు అన్నీ కూడా సమానంగా ఒకే సైజులో ఈవెన్గా రావాలి అనుకుంటే ఇలా ఏదన్నా గుంట ఉన్న చెంచాను తీసుకుని ఈ విధంగా పిండిని తీసుకోండి. అన్నిటికీ కూడా అన్నీ కూడా సమానమైన సైజులోకి వస్తాయి. నేనైతే చేతితోటే చేసేస్తానండి.
ఇప్పుడు మనం తీసుకున్న పిండి అంతటిని కూడా చిన్న చిన్న సైజు ఉండల్లాగా తీసుకుని ఈ విధంగా రౌండ్గా బాల్స్ లాగా తీ ఒత్తేసుకుని ఉంచుకోండి, పక్కన రెడీగా ఉంచుకోండి. ఇవన్నీ బాల్స్ అన్నీ కూడా ఒత్తుకుని వేయించుకున్న తర్వాత మనం పక్కనుంచిన ముద్దలో నుంచి ఇంకొంచెం ముద్దను తీసుకుని చేసుకోవాలన్నమాట. అంతవరకు అది మూత పెట్టి పిండి ఆరిపోనివ్వకుండా ఉండాలి. మనం ఇక్కడ పూరీ ప్రెషర్ లేకుండా ఒత్తుతున్నాం కాబట్టి మనం ఒత్తుకోవడానికి ఇలా ఒక అడుగున సమానంగా ఉన్న లోటా కానీ డబ్బా కానీ తీసుకుని దానికి ఇలా ఒక కవర్ పెట్టి టైట్గా ఊడిపోకుండా రబ్బర్ వేసేసాను. అలాగే మనము ఒత్తుకోవడానికి అడుగుకి ఇలా ఒక కవర్ ఏదైనా వేసుకోండి. వేసుకుని కొంచెం నూనెని రాసుకోండి. చేత్తోటైనా కూడా రాసేసుకోవచ్చు, ఎంతో అవసరం లేదండి. కొంచెం ఒక రెండు చుక్కల నూనె అయితే సరిపోతుంది. ఈ విధంగా రాసిస్తే మనం ఒత్తిన తర్వాత దాని మీద నుంచి మనం తీయడానికి చాలా సింపుల్గా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనం నేను ఇక్కడ లోటా తీసుకున్నాను, దానికి కూడా అడుగున ఒక చుక్క నూనె రాశాను. మనం ముందే చిన్న చిన్న ఉండల్ని తయారు చేసుకున్నాం కదా, వాటిని కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ ఈ విధంగా పెట్టేసుకోండి. కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తే ఏంటంటే ఒత్తిన తర్వాత కూడా అవి అంటుకోకుండా ఉంటాయి. చూడండి, ఈ విధంగా ఒత్తుకోవాలన్నమాట. చూసారా ఎంత సింపుల్గా వచ్చేసిందో పైకి. ఈ విధంగా కాస్త ప్రెస్ చేస్తే సరిపోతుందండి. మనం బలం పూర్తిగా వాటిని నొక్కేయాల్సిన అవసరం లేదు. చక్కగా చిన్న చిన్న ఉండలు తీసుకుంటే కనుక మన దగ్గరున్న డబ్బా సైజులోకి వచ్చేస్తుంది. చూసారా, ఇదే విధంగా మనం అక్కడ ఉండల్ని తయారు చేసుకున్నాం కదా, అన్నిటిని కూడా ఒత్తేసుకోవాలి. ఇప్పుడు నేను వీటిని పక్కకు తీసి మరికొన్ని ఉండల్ని కూడా ఒత్తి చూపిస్తాను. ఇవి మనము ఇలా ఒత్తుకుని తయారు చేసుకుని ఉంచుకునేలోగా మనం స్టవ్ పైన మూకుడు పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి దాన్ని వేడవనిస్తూ ఉండాలండి. అది వేడయ్యేలోగా మనకి ఇక్కడ ఒత్తుకోవడం కూడా పూర్తవుతూ ఉంటుంది. ఒక వాయికి ఇరవై లేదా ఇరవై ఐదు వేసేసుకుని వేయించేసుకోవచ్చు. ఒకటి లేదా రెండు వేసుకుని వేయించుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం ఎక్కువ ఎక్కువ వేసేసుకుని వేయించుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగానే ఇక్కడ నేను అర కేజీ బియ్యపిండితో చూపిస్తున్నాను కదా, సరే కేజీ పిండి అయినా కూడా మీరు ఇదే విధంగా తయారు చేసేసుకోవచ్చు. అలాగే కేజీ పిండికి నేను చెప్పిన కొలతలన్నీ కూడా డబల్ చేసుకుంటే సరిపోతుంది. అంటే బటర్ కానీ పచ్చిమిర్చి అల్లం కానీ అవి. ఇప్పుడు ఇలా ఒత్తేసుకున్న వాటిని ఇలా నూనెలోకి వేసుకుని వేయించేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అప్పుడు మనం ఒత్తుకున్న ఈ పప్పు చెక్కలను వేసుకోవాలండి. నేను ఇక్కడ ఇరవై పప్పు చెక్కలను వేసేస్తున్నాను. ఇవి వేయించుకోవడానికి మనం మూకుట్లో ఎక్కడో అడుక్కి కొంచెం నూనె పెడితే సరిపోదండి. మనం మూకుట్లో బాగా సగానికి పైన నూనె పెట్టుకుని ఎసరు పెట్టినట్టు పెట్టుకోవాలన్నమాట. అది బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి వేసి వేయగానే కదపకుండా బుడగలు తగ్గుతాయి కదా, అప్పుడు గరిటెతోటి రెండో వైపు కూడా తిప్పుకుని వేయించుకోవాలి. ఇవి ఒక వాయి వేసిన తర్వాత వేగడానికి చాలా ఎక్కువ టైమే పడుతుందండి. ఇవి వేగేలోగా మనం పక్కన మరలా ఇంకో బ్యాచ్కి సరిపడా ఒత్తేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఈ పని ఆ పని కూడా పక్క పక్కన జరుగుతూ ఉండాలి. అప్పుడే మనం పిండి వంటలు ఏవైనా కూడా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు.
ఇవి కాసేపటికి ఇలా వేగి లైట్గా గోల్డెన్ కలర్లోకి మారుతూ కనిపిస్తూ ఉంటాయండి. ఇలా లైట్గా చేంజ్ అయ్యేటప్పుడే మనం వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇవి పక్కకు తీసేసిన తర్వాత మళ్ళీ ఇవి వేడి చల్లారేలోగా మరి కొంచెం రంగు వచ్చేస్తాయండి. అందుకే ఇవి స్టార్టింగ్ మనం వేసినప్పుడే వీటిని కాస్త నిదానంగా వేగనివ్వాలి. ఇవి అలాగే నూనెలో ఉండగానే ఇంకాస్త రంగు వచ్చాక తీసామనుకోండి, మరి ముదురు రంగులోకి వచ్చేస్తాయి చల్లారిన తర్వాత. అప్పుడు అవి టేస్ట్ కూడా కాస్త వేపు ఎక్కువైన టేస్ట్ వచ్చేస్తుంది. ఇలా లేత రంగులో ఉండగానే మనం వీటిని పక్కకు తీసేస్తే టేస్ట్ బాగుంటుంది, చక్కగా గుల్లగా కరకరలాడుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా. ఇలాగే నేను ఇవి వేగేలోగా పక్కన ఇంకో బ్యాచ్ కూడా ఒత్తేసి రెడీగా ఉంచానండి, అవి కూడా చూపిస్తాను. ఇలా మనం చక్కగా ఎన్ని కావాలంటే అవి ఒత్తేసి పెట్టుకోవచ్చు. మనం ఆ నూనెలోకి అంటే వేయించుకోవడానికి సరిపడానే ఒత్తుకుని ఉంచుకోవాలండి. ఎక్కువ ఎక్కువ ఒత్తేసుకుంటే అవి అవి ఎండిపోతాయి. అలాగే మనం వాటిని తీసేటప్పుడు ముక్కలు అయిపోతాయి అన్నమాట, ఇలా గుండ్రంగా రావు. అలాగే రెండోసారి వేసిన వాటిని కూడా వేయించేసి చక్కగా లేత రంగులోకి రాగానే వీటిని తీసేస్తున్నాను. అలాగే మనం కలుపుకున్న పిండిని అంతటిని కూడా ఇదే విధంగా వేసుకుని మనం పప్పు చెక్కల్ని తయారు చేసేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారేంత వరకు డబ్బాలో పెట్టి మూత పెట్టేయకూడదండి. ఇవి బాగా చల్లారిన తర్వాత అప్పుడు ఎయిర్ టైట్ కంటైనర్లో, ఒక స్టీల్ డబ్బాలో కానీ ఏదైనా మూత టైట్గా ఉన్న కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే చక్కగా గుల్లగా బాగుంటాయి. ఇలాంటి రెసిపీస్ కావాలి అనుకుంటే సిరి ఫుడ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.